హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ వెజ్లో మటన్ కర్రీ లాగా, అదేనండి milmaker curry, ఈజీగా టేస్టీగా అందరికీ ఇంట్లో నచ్చేలాగా ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం రండి. ముందైతే ఒక కప్పు వరకు అయితే నేను మిల్ మేకర్స్ తీసుకుంటున్నాను. అంటే మీ ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి సరిపడేలాగా అయితే తీసుకోండి. నాకైతే ఈ 1 కప్పు సరిపోతాయి. సో ఇలా తీసుకున్న వాటిని వేసి ఇప్పుడు ముందుగా బాగా వేడి నీళ్ళు కాచుకున్న ఉంటాయి కదా, సో ఆ వేడి నీళ్ళని అయితే ఇందులో వేసేసి ఇలా గరిటెతో బాగా అన్నీ నానేలాగా ఒకసారి కదిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. సో 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఈ విధంగా ప్రెస్ చేస్తే వాటర్ అంతా స్క్వీజ్ అయిపోతాయి. సో ఇలా స్క్వీజ్ చేసేసి పక్కన ప్లేట్లో పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. సో ఈ కడాయిలోకి అయితే మనము ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత 2 మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు టొమాటోస్ కూడా ఈ విధంగా మీడియం సైజ్ లాగా కట్ చేసుకొనేసి ఆయిల్లో బాగా కలిసేలాగా అయితే ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు అయితే ఉడికించుకోండి. సో ఈ విధంగా చూసారా, రెండు బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఇప్పుడు 1 ఇంచు దాల్చిన చెక్క, 2 మరాఠీ మొగ్గలు, ఒక 5-6 వరకు అయితే లవంగాలు వేసి, అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి, సో ఈ విధంగా ముక్కలుగా 1 ఇంచు అల్లము, ఒక 10 రెమ్మల వరకు అయితే వెల్లుల్లిలు వేసుకొనేసి ముక్కలుగా కట్ చేసుకొనేసి ఇవి కూడా ఒక 2 మినిట్స్ వరకు వేగేలాగా అంతా బాగా కలిపేసుకొనేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. సో చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సో చల్లార్చుకున్న పేస్ట్ ఉంటుంది, అంటే ఇవన్నీ మనం వేయించుకున్నాం కదా, సో అవన్నీ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు అయితే ఇందులోకి 1 స్పూన్ వరకు అయితే నువ్వులు వేసుకోవాలి. సో నువ్వులు వేసుకోవచ్చు, మీరు కావాలనుకుంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు, లేదా కర్రీలో వేసుకోవచ్చు. సో ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొనేసి స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసి 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాక అవి వేగాక ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసి గోల్డెన్ కలర్ అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, సో ఆ మసాలా పేస్ట్ అంతా ఒక్కసారిగా వేసేసి ఇప్పుడు ఆయిల్ బాగా సపరేట్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. సో అప్పుడు అన్నీ పచ్చివాసన పోయి ఇప్పుడు వేగిన తర్వాత 1 స్పూన్ కారము, 1 స్పూను ధనియాల పొడి, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసి అంతా బాగా కలిపేసి ఆయిల్ సపరేట్ అంటే ఇవి కూడా పచ్చివాసన పోవాలి కదా కారపులు కూడా, సో అవి కూడా బాగా కలిపేసుకొనేసి ఒక 1 మినిట్ ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మీల్ మేకర్స్ ఉన్నాయి కదా, సో మీల్ మేకర్ అన్నీ వేసి ఈ మసాలా అంతా మీల్ మేకర్కి బాగా పట్టేలాగా అయితే బాగా కిందికి పైకి బాగా కలిపేసుకోవాలి. సో ఇలా అంతా కలిపిన తర్వాత మనము ఇప్పుడు దీనికి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసాను, అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసాను. సో మీరు తీసుకున్న అంటే మీరు తీసుకున్న మీల్ మేకర్ క్వాంటిటీని బట్టి మీరు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసేసి కాసేపు ఉడికించుకోవాలి. సో milmaker ఆల్రెడీ వేడి నీళ్ళలో వేసాం కాబట్టి త్వరగానే బాయిల్ అవుతాయి. సో ఇలా మెత్తగా డివైడ్ అవ్వాలి. సో ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దించే ముందు ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే బటర్ వేసుకోండి, మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా చల్లుకొనేసి మరొక 1 మినిట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయండి. అంతేనండి. ఇది వేడివేడిగా చల్లచల్లగా దేంట్లోకైనా బాగుంటుంది. దోశ, చపాతి, రైస్ మీ ఇష్టం అండి, అన్నిట్లోకి మ్యాచ్ అవుతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. అండ్ మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for everyone watching my channel. Bye bye.